కేతిగాడి మందుల సంచి. వాడపల్లి అనే గ్రామంలో గోవిందరాజు అనే గాయకుడు ఉండేవాడు. అతడు గ్రామంలోని వెంకటేశ్వర స్వామి కోవెలలో పర్వదినాలలో తన భక్తి పాటలతో భక్తులకు వీణులు విందు చేసేవాడు. అతడి గానాన్ని విన్న జనం, ఇంత చక్కగా పాడే గోవిందరాజుకు రాజాశ్రయం లభిస్తే మన గ్రామానికే గొప్ప పేరు తెస్తాడు అనేవారు. కాని గోవిందరాజు మాత్రం ఎంతో వినయంగా, అయ్యా, వెంకటేశ్వరుని కింకరుడిలా ఉండిపోవాలని స్వామివారు భావిస్తే నాకు రాజాశ్రయం ఎలా లభిస్తుంది? ఇక్కడే నాకు సుఖంగా జీవితం సాగిపోతోంది. నాకు నేనై రాజాశ్రయాన్ని కోరను అనేవాడు. ఇలా ఉండగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరిగే రోజు వచ్చింది. ఆ సందర్భంగా గ్రామంలో వీధి నాటకాలు, భజనలు, తోలుబొమ్మలాటలు మొదలైన వాటితో రోజుకొక కార్యక్రమం పెట్టి తొమ్మిది రోజుల పాటు స్వామివారి కళ్యాణ ఉత్సవాలు ప్రారంభించారు. ఈ సందర్భంలో గోవిందరాజుకు గడ్డిపాడు నుంచి వచ్చిన కేతిగాడి పగటి వేషం వేసే భూషణం అనేవాడితో పరిచయం అయింది. ఈ కేతిగాడి వేషం చాలా తమాషాగా ఉండేది. చేతిలో వంకరకర్ర పట్టుకుని గొంగళి కప్పుకుని తిరిగేవాడు. తల మీద కాకి ఈకల కుచ్చుటోపీ పెట్టుకునేవాడు. వాడు హాస్యపు మాటలు మాట్లాడుతూ ఎవరికీ అర్థం కాని వేదాంత విషయాలు కూడా చెప్పేవాడు. వాడి ముఖం మీద ఉన్న పసుపు సున్నం బొట్లు చూసి అందరూ నవ్వేవారు. భూషణం గోవిందరాజుతో, నీ పాట చాలా అద్భుతంగా ఉంటుంది. నీ పాట విని జనం ఆనందించినట్టే మా గడ్డిపాడు పగటి వేషగాళ్ల వేషాలు చూసి కూడా వాళ్ళు విరగబడి నవ్వుతారు. ఈ పగటి వేషాల ద్వారా డబ్బు సంపాదన కన్నా కూడా మా గ్రామానికి పేరు తేవడమే మాకు ముఖ్యం. అందుకే ఇలా ఊరూరు తిరుగుతూ ఉంటాం. నువ్వేమిటిలా మారుమూల గ్రామంలో పాటలు పాడుతూ ఉండిపోయావు అని అడిగాడు కళ్యాణోత్సవాల ముగింపు రోజున. అందుకు గోవిందరాజు, నాకు దేవుడిపై భక్తి పాటలు తప్ప మరేం రావు. సంగీత పరిజ్ఞానం కొంత ఉన్నమాట నిజమే, అయినా కృషి చేసింది మాత్రం తక్కువ. రాజస్థానం అంటే మాటలు కాదు. నా వల్ల మా గ్రామానికి పేరు రావాలంటే ఆ వెంకటేశ్వరుడి దయ కావాలి అన్నాడు. ఈ జవాబుకు భూషణం నవ్వి, నోరు తెరుచుకుని కూర్చుంటే సింహం నోట్లోకి జంతువులు రావు. నువ్వు వీరభద్రపురం అంగాలమ్మ తీర్థం గురించి వినే ఉంటావు. అక్కడ తీర్థోత్సవాలు ఘనంగా నెల రోజులు సాగుతాయి. ఇక్కడికి రెండు రోజుల కన్నా ఆ వీరభద్రపురం ఎక్కువ దూరం ఉండదు. అక్కడికి నేనివ్వాళే బయలుదేరిపోతున్నాను. నువ్వు కావాలంటే రెండు రోజులాగి బయలుదేరిరా. ఆ తీర్థానికి జమీందారు కూడా వస్తాడు. ఆయన సమక్షంలో నీకు మంచి గాయకుడుగా గుర్తింపు వచ్చే అవకాశముంది అన్నాడు బస చేసిన సత్రం గదిలో సామాన్లు సర్దుకుంటూ.
గోవిందరాజు ఏదో గుర్తు తెచ్చుకుంటున్న వాడిలా ఒక క్షణం ఆగి, ఆ అంగాలమ్మ వారి గురించి విన్నాను. ఆమె శివుడి అనుచరుడైన వీరభద్రుడి భార్య. చనిపోయిన వారి ఆత్మలకు శాంతి కలిగించమని, భూత ప్రేత పిశాచాలు పీడించకుండా తరిమేయమని ఆమెకు కొరడాలు సమర్పిస్తారు భక్తులు. ఆ అమ్మవారి చేతిలో ఎప్పుడూ కొరడా ఉంటుంది. అప్పుడెప్పుడో రెండు మూడు సార్లు వెళ్ళాను, కాని పాడే అవకాశం రాలేదు అన్నాడు. ఈసారి తప్పక వస్తుందిలే అంటూ భూషణం పెట్టెలో ఒక తోలుసంచి పెడుతుంటే అదేమిటి అని అడిగాడు గోవిందరాజు. భూషణం ఉత్సాహంగా తోలుసంచిలోంచి కొన్ని మందులు బయటికి తీసి, ఈ అగ్నితుండు కడుపు నొప్పికి, ఈ లేహ్యం వాంతులు కట్టడానికి, ఇది గుండెదడ తగ్గడానికి, అలా ఎప్పుడే రోగం వస్తుందో తెలియదు కదా, అందుకని ప్రయాణంలో అన్నీ దగ్గరించుకుంటాను అని గోవిందరాజుకు చూపించి వాటిని తోలుసంచిలో వేశాడు. కాని దాన్ని పెట్టెలో పెట్టుకోవడం మర్చిపోయాడు. ఆ తర్వాత కేతిగాడి పగటివేషాల భూషణం హడావిడిగా సత్రం నుంచి బయటికి వచ్చి తనలాగే వెళ్ళిపోతున్న కళాకారుల్లో కలిసిపోయాడు. వాడలా వెళ్ళిన కొంతసేపటికి సత్రం నుంచి బయటికి వస్తున్న గోవిందరాజుకు ఆ మందుల తోలుసంచి కంటపడింది. దాన్ని తీసుకుని వీధిలోకి వచ్చిన గోవిందరాజుకు భూషణం కనిపించలేదు. ఎలాగూ అంగాలమ్మ తీర్థానికి వెళుతున్నాను కదా, అక్కడ ఆ కేతిగాడి సంచి ఇవ్వవచ్చుననుకున్నాడు గోవిందరాజు. మర్నాడు గోవిందరాజు బాడుగ బండిలో అంగాలమ్మ తీర్థం జరిగే వీరభద్రపురానికి బయలుదేరాడు. అతడు అక్కడికి చేరేసరికి ఒకచోట చాలా హడావిడిగా ఉంది. జమీందారు ఠీవీగా గ్రామ ప్రజలు వేసిన ఆసనం మీద కూర్చుని నవ్వుతున్నాడు. చుట్టూ ఉన్న జనం కూడా కేరింతలు కొడుతున్నారు. మధ్యలో కేతిగాడి వేషంలో ఉన్న భూషణం నిప్పు తొక్కిన కోతిలా అటూ ఇటూ గెంతుతూ, అయ్యా కడుపు నొప్పి, బాబోయ్ కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి, అగ్నితుండు గుళికలెక్కడా, గుండెదడ మాత్రలెక్కడా, అసలు నా తోలు సంచి ఎక్కడా, అమ్మ తల్లి అంగాలమ్మ కరుణించి నన్నేలు తల్లో అంటూ అరుస్తున్నాడు. అయితే జమీందారు జనం మాత్రం ఇదంతా కేతిగాడి నటన, హాస్యం అనుకుంటూ విరగబడి నవ్వుతున్నారు. భూషణం తోలుసంచి పేరు చెప్పగానే గోవిందరాజుకి ఇది హాస్యం కాదని, నిజంగానే వాడు కడుపు నొప్పితో బాధపడుతున్నాడని గ్రహించాడు. ఆయన వెంటనే వాణ్ణి సమీపించి, ఇదిగో నీ తోలుసంచి, ఆ మందులేవో నాకు తెలియవు, నువ్వే చూసుకో అంటూ సంచిని అందించాడు. ఆ సరికి జమీందారు జనము కూడా కేతిగాడిది నటన కాదని, వాడు కడుపు నొప్పితో బాధపడుతున్నాడని తెలుసుకున్నారు. భూషణం తోలు సంచిలోంచి తనకు కావలసిన మందు తీసుకుని మింగి మంచినీళ్లు కావాలన్నట్టు సైగ చేశాడు. జనంలోంచి ఒకడు చిన్న పాత్రలో నీళ్లు తెచ్చి ఇవ్వగానే తాగి నేల మీద చతికిలబడ్డాడు. అప్పుడు జరిగిన వాస్తవమేమిటో గ్రహించిన జమీందారు భూషణంతో, ఒరే, నీ కేతిగాడి వేషం, నువ్వు పలికిన హాస్యపు మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎటొచ్చి ఏది పగటి వేషం, నటనో, ఏది నిజమైన రుగ్మతో గుర్తించలేకపోయినందుకు విచారిస్తున్నాను అన్నాడు. ఆ వెంటనే భూషణం లేచి నిలబడి గోవిందరాజును చూపిస్తూ, ప్రభూ, ఈయన వాడపల్లి గ్రామంలోని వెంకటేశ్వర స్వామి కోవెలలో పర్వదినాలప్పుడు భక్తి పాటలు పాడుతుంటాడు. గొప్ప గాయకుడు, పేరు గోవిందరాజు. ఈయన గారు ఈ సాయంత్రం అంగాలమ్మ అమ్మవారి గుడి ముందు పాడే పాటలు వినవలసిందిగా ప్రార్థిస్తున్నాను అన్నాడు. ఇందుకు జమీందారు సంతోషంగా అంగీకరించాడు. ఆ సాయంత్రం గోవిందరాజు అద్భుతమైన గానమాధుర్యానికి తన్మయుడైన జమీందారు అప్పటికప్పుడే ఆయన్ను వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి కోవెలకు ఆస్థాన గాయకుడిగా నియమిస్తూ కొంత మాన్యం కూడా ఇచ్చాడు. అంతేకాక తీర్థానికి వచ్చిన వారందరికీ గొప్ప వినోదం కలిగించిన కేతిగాడి వేషధారి భూషణానికి ధనం బహుకరించాడు. నువ్వు నాకు చేసిన ఉపకారం నేను ఈ జన్మలో మరిచిపోను అన్నాడు గోవిందరాజు కృతజ్ఞతతో భూషణం చేతిలో ఆప్యాయంగా పట్టుకుంటూ. ఇందులో నేను చేసిన ఉపకారం పెద్దది కాదు. సమయానికి వచ్చి నా ప్రాణం నిలబెట్టినందుకు నిజానికి నేనే నీకు రుణపడి ఉన్నాను. అనుకోకుండా నేను మందుల సంచి సత్రంలో మరిచిపోవడం, సమయానికి ఆ మందుల సంచితో వచ్చి నువ్వు నన్ను కాపాడడం, జమీందారు దృష్టి నీ మీద పడడం, ఆయన ఆనందించి నిన్ను మీ ఊరి వెంకటేశ్వర స్వామి దేవస్థాన గాయకుడిగా నియమించడం అంతా దైవకటాక్షం తప్ప మరొకటి కాదు. నువ్వు నమ్మిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారే నీకు మేలు చేశాడు. అంతా ఆ దేవుడి దయ. మనమందరం కేవలం నిమిత్తమాత్రులమే అన్నాడు భూషణం స్వగ్రామానికి బయలుదేరడానికి ఆయత్తమవుతూ. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి.